Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా ఏపీ పెన్షన్కి సంబంధించి ఏపీలో పెన్షనర్లకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి ఏపీలో గత రెండు నెలలుగా వృద్ధాప్య అలాగే వితంతు ఇతర సామాజిక పెన్షన్లు ఎప్పుడొస్తాయని పెన్షనర్లు ఎదురు చూడాల్సి వచ్చింది. ఇక అలాగే ఈసారి ఇంటి వద్ద ఇస్తారా లేక సచివాలయాలకు వెళ్ళాలా, బ్యాంకులకు వెళ్ళాలా అన్న టెన్షన్ కూడా ఉండేది. అయితే అప్పట్లో ఎన్నికల కారణాలతో చివరి నిమిషం వరకు ఈ టెన్షన్ అనేది కొనసాగించిన ప్రభుత్వం ఈసారి మాత్రం పెన్షన్లను సకాలంలో ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తోంది. ఇందులో భాగంగా ఇవాళ నిధులనైతే విడుదల చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైతే మే నెల పెన్షన్కి సంబంధించి ఈరోజైతే నిధులను అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో మే నెల భద్రతా పెన్షన్లకు సంబంధించిన మొత్తం ఏదైతే ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్లు విడుదల చేసినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ అయితే ఇవాళ ప్రకటించారు. ఇక ఎన్నికల నియమావళిని పాటిస్తూ పెన్షనర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ ప్రక్రియ సజావుగా సాగేలా చర్యలు అనేవి తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆయన అయితే ఆదేశించారు. అలాగే ఇక మే నెలకు సంబంధించి అరవై ఐదు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల ఎనిమిది పెన్షన్లలో నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు పెన్షన్లనైతే డెబ్బై మూడు పాయింట్ ఒకటి ఒకటి శాతానికి చొప్పున ప్రత్యక్ష నగదు బదిలీ ఏదైతే డీబీటీ పద్ధతి ద్వారా అయితే విడుదల చేయబోతున్నారు. అంతేకాకుండా పదిహేడు లక్షల యాభై ఆరు వేల నూట ఐదు పెన్షన్లకు సంబంధించి ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం అయితే డోర్ టు డోర్ పంపిణీ పద్ధతి ద్వారా అయితే చెల్లిస్తామని అయితే ఆయన వెల్లడించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే ఏపీలో మే నెలకి సంబంధించి ఇక ఈ విధమైన ముఖ్యమైన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఇక మరి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.